గత కొద్ది రోజులుగా వరుసగా తగ్గుతూ వస్తున్నటువంటి బంగారం ధరలు ఒక్కసారిగా పెరుగుదల కనిపించింది. దీనికి కారణం ఏంటన్నది పక్కన పెడితే, ప్రస్తుతం ఇరాన్ అమెరికా మధ్య నెలకొన్నటువంటి పరిస్థితి రాబోయే రోజులలో బంగారం వెండి ధరలు ఏ రకంగా మారబోతున్నాయి అనే దానికి సంకేతంగా మారుతున్నాయి. అమెరికా ఇరాన్ మధ్య గత కొన్ని రోజులుగా కొంత యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితిని చూస్తున్నాం. బట్ వారం టెన్ డేస్ నుంచి కొంత స్తబ్దుగా నెలకొంది. కానీ ఇప్పుడు అమెరికా ఇరాన్ వార్ మళ్లీ మొదలయ్యేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. అణ్వస్త్రాల తయారీ విషయంలో వెనక్కి తగ్గేందుకు నిరాకరిస్తున్న ఇరాన్పై సైనిక చర్యకు అమెరికా ఇజ్రాయెల్ సన్నద్ధమవుతున్నాయి. అంటే ఒకేసారి రెండు దేశాలు ఇప్పుడు ఇరాన్ పైన దాడి చేసేందుకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే ఓవైపు ఇరాన్తో చర్చలు జరుపుతూనే మరోవైపు గల్ఫ్ తీరంలోకి యుద్ధ నౌకల్ని పంపుతున్న అమెరికా ఇక యుద్ధం తప్పదన్న నిర్ణయానికి వచ్చేసినట్టుగా తెలుస్తోంది. దీంతో ఇరాన్ కూడా ధీటుగానే స్పందిస్తోంది. గతేడాది అమెరికా ఇజ్రాయెల్ కలిసి చేసిన యుద్ధాన్ని అడ్డుకుని ఎదురుదాడులు చేసిన ఇరాన్ ఈసారి ఏం చేయబోతుంది అన్న ఉత్కంఠ రేపుతుంది. అయితే ఈ యుద్ధం కారణంగా అంతర్జాతీయంగా చమురు ధరలు మంట తప్పేలా కనిపించడం లేదు. చమురు ధరలతో పాటు బంగారం, సిల్వర్ ధరలు కూడా విపరీతంగా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు మారేటువంటి పరిణామాలు ఇన్వెస్టర్లందరినీ మరలా బంగారం వెండి వైపు దూకేలా కనిపిస్తున్నాయి. దీంతో ఒక్కసారిగా మరలా బంగారం వెండి విపరీతంగా పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా నిపుణులు చెబుతున్నారు. ఇరాన్తో జరుగుతున్న చర్చలు విఫలమైతే ఆ దేశంపై యుద్ధం తప్పదని ఇప్పటికే సంకేతాలు ఇచ్చిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటి వరకు ఏ పురోగతి లేకపోవడంతో వార్కే సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఈసారి యుద్ధం గత నెలలో జరిగిన వెనిజులా అధ్యక్షుల దంపతుల కిడ్నాప్ తరహాలో ఉండొచ్చని, అలాగే ఇరాన్ అణుస్థావరాలని పూర్తి స్థాయిలో నాశనం చేసేలా ఉండవచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. అందుకే ఈసారి కూడా అమెరికా ఇజ్రాయెల్ సంయుక్తంగా ఈ వార్ చేపట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. ట్రంప్ తాజాగా ప్రతినిధులు Jared Kushner, Steve Witkoff, Iran విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్జీతో భేటీ అయ్యి నాలుగు గంటల పాటు చర్చించారు. ఈ చర్చల్లో పురోగతి ఉందని ఇరు వర్గాలు ప్రకటించాయి. అయితే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మాత్రం చర్చలు సానుకూలంగానే కొనసాగుతున్న తమ అధ్యక్షుడు ట్రంప్ గీసిన కొన్ని గీతలని అంగీకరించేందుకు ఇరాన్ సిద్ధంగా లేదన్నారు. తమ అధ్యక్షుడు కోరుకుంటే ఒప్పందం అదే కుదురుతుందని, అప్పుడు చర్చలు ముగుస్తాయన్నారు. మరోవైపు ఈ వారాంతంలోపే ఇరాన్పై దాడికే అమెరికా సన్నద్ధమవుతోంది. ఇప్పటికే మధ్యప్రాచ్యంలో అమెరికా సైన్యం మోహరింపులు పెరుగుతున్నాయి. ఇప్పటికే రెండు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లతో పాటు డజన్ యుద్ధ నౌకలు, వందల ఫైటర్ జెట్లు, పలు క్షిపణి విధ్వంస వ్యవస్థలు అక్కడ మోహరించి ఉన్నాయి. ఇంకా ఆయుధాలతో నూట యాభై కార్గో విమానాలు, F thirty five, F twenty two, F సిక్స్టీన్లు కలిపి మొత్తం యాభై ఫైటర్ జెట్లు అక్కడికి బయలుదేరాయని కూడా తెలుస్తోంది. దీన్ని బట్టి అతి త్వరలో ఇరాన్పై అమెరికా దాడి చేసే ప్రమాదం పొంచి ఉంది. ఇదంతా ముందుగానే ఊహిస్తున్న ఇరాన్ హర్ముజ్ జలసంధిని మూసివేసి ప్రపంచ చమురు సరఫరాలని అడ్డుకోవాలని ప్లాన్ చేస్తోంది. దీంతో అంతర్జాతీయంగా చమురు సంక్షోభం దారితీసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా బంగారం, వెండి ధరలపైన కూడా దీని ప్రభావం ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఇరాన్ పైన అమెరికా యుద్ధానికి సిద్ధమైతే ఆల్మోస్ట్ ఆ రకమైనటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రాబోయే రోజులలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అనేది ఇన్వెస్టర్లకు ఆసక్తిగా మారింది.